అక్క దేనికి వచ్చింది ఇక్కడికి ఏమంటారా మొబైల్ రీఛార్జ్ చేయడం వచ్చిందే అవునా నాకు చెప్తే చేసేవాడినిగా సరే కానీ నాకు ఒక మంచి ఎయిర్పోర్ట్స్ ఉంటాయి సరే మనం బయలుదేరుదాం పదా ఒక్క నిమిషం చెప్పదే నీకు లో ఫోటో పెట్టని చూడవే ఏం పెట్టేదే ముందు చూడవే చూసావా ఎక్కడ చూసావు ఫుడ్ కోర్ట్ లో చూసనే అమ్మై కోసమే నేను అవార్డ్ చేశనంట అనుకుంటా ఇది తరువాత చెప్పి లవ్ చేస్తానని అర్థం చేసుకో ఆ ఎందుకు లవ్ చేస్తానో నాకు తెలుసులేరా అరే ఎనిపిస్తారా అరస్తా ఎందుకు ఆ రాముని కొడ తెలుస్తా అప్పుడు నువ్వు అరస్తా పని చూస్కో బే